ఇచ్చిన హామీలు అమలు చేసి జాబ్ క్యాలెండర్ 2024 విడుదల, మెగా డిఎస్సి నిర్వహణ, గ్రూప్ 1, 2 అభ్యర్థుల వయోపరిమితి పెంపు, రాష్ట్రంలో వివిధ శాఖల్లో ఖాళీ పోస్టుల భర్తీ, పరిశ్రమల స్థాపన, పెట్టుబడుల ఆకర్షణ ద్వారా రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉపాధి కల్పన వంటి హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయానికి నిరసన ప్రదర్శనగా వెళ్లి ప్రధాన ద్వారం ఎదుట నిరసన తెలిపి జిల్లా జాయింట్ కలెక్టర్కు ప్రభుత్వానికి తెలియజేయాలని కోరారు.
పిలుపులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో is of doing business లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెంబర్ 1 స్థానంలో ఉంటే, ఈరోజు నిరుద్యోగ రేటులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేశంలో నెంబర్ 1 స్థానంలో వచ్చిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి తప్ప మరొకటి కాదు. మరి అట్లాగే చూసుకుంటా ఉంటే దేశంలో ఆంధ్రప్రదేశ్ లో నిరుద్యోగ రేటు అధికంగా ఉందని 73% మంది పట్టభద్రులు ఆంధ్రప్రదేశ్ లో నిరుద్యోగులుగా మిగిలిపోయారు. పరిశ్రమల ద్వారా, పెట్టుబడుల ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాను, జాబ్ క్యాలెండర్ ప్రతి జనవరికి ఇస్తాను, మెగా డిఎస్సీ నిర్వహిస్తాను, రాష్ట్రంలో ఖాళీ పోస్టులు భర్తీ చేస్తానన్న ముఖ్యమంత్రి ఈ రోజు కూడా ఇచ్చిన హామీలన్నీ నీటి మూటలు గాలి మాటలుగానే మిగిలిపోయాయి. జాబ్ క్యాలెండర్ అందరిని దాక్షగానే మిగిలిపోయింది. కానీ ఈ రోజు చూసుకుంటా ఉంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీల్ని ఈ విధంగా గాలికి వదిలేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగులు గత 4 ఏళ్లలో అటు జాబులు రాగానివ్వండి, మత్తుకి గంజాయికి బానిసలు అయిపోయి కానివ్వండి, 21,500 మంది నిరుద్యోగులు ఆత్మహత్యలు చేస్తున్నారని చెప్పి పార్లమెంట్ సాక్షిగా వాళ్ళ ముందర చెప్తున్నారు. అట్లాగే గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో 35 లక్షల కోట్ల పెట్టుబడులు ఆకర్షించి ఎంఓయూ కుదుర్చుకొని 15 లక్షల పెట్టుబడులు ఆకర్షించి లక్షల కోట్ల పెట్టుబడులు ఆకర్షించి అలాగే 5.7 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు శ్రీకారం చుడితే ఈ ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు 35 లక్షల మంది నిరుద్యోగుల ఉద్యోగ ఉపాధి అవకాశాలకు గండి కొట్టాడు. అందుకు నిరసనగా ఈ రాష్ట్రంలో ఏదైతే నిరుద్యోగులు అనే వాళ్ళకి నేను అధికారంలోకి రాగానే ప్రభుత్వ పనుల్లో ఏదైతే వర్క్స్ ఉంటాయో వాటిల్లో కాంట్రాక్టులు కల్పిస్తాను, కాంట్రాక్టర్లుగా యువతను తీర్చిదిద్దుతున్నాడు. ఈ రోజు కూడా హామీని గాలికి వదిలేశాడు. మరి అట్లాగే ప్రధానంగా చూసుకుంటే గ్రూప్ 1, 2 అభ్యర్థుల వయోపరిమితి ఈ 4 ఏళ్ల కాలంలో ప్రభుత్వం చేసిన నోటిఫికేషన్ జాప్యం వల్ల గ్రూప్ 1, 2 అభ్యర్థుల వయోపరిమితి కోల్పోయారు. వాళ్ళ వయోపరిమితి 40 నుండి 44 పెంచాలని చెప్పి, అలాగే డిఎస్సి మెగా డిఎస్సి నిర్వహించాలా. ఇంతవరకు ఒక్క టీచర్ పోస్ట్ భర్తీ చేయాలి. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో 2 సార్లు మెగా డిఎస్సి నిర్వహించి 18,000 మంది ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేశారు. కానీ ఈ ప్రభుత్వం అధికారంలో రాగానే ఇంతవరకు ఆ ఊసే ఎత్తకుండా ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో రకరకాల స్టంట్లు ప్రదర్శిస్తూ ఉన్నారు. మేము ఈరోజు తెలుగుదేశం పార్టీ పిలుపులో భాగంగా తెలుగు యువతగా గౌరవ జిల్లా కలెక్టర్ గారికి మా న్యాయబద్ధమైన డిమాండ్లు నిరుద్యోగుల పక్షాన్ని ఇవ్వడానికి గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయానికి రావడం జరిగింది. మా డిమాండ్ల ప్రకారం ఈరోజు కలెక్టర్ గారు సానుకూలంగా స్పందిస్తారు ఆశిస్తూ ఉన్నాం. వెంటనే ముఖ్యమంత్రి కళ్ళు తెరిచి యుద్ధ ప్రాతిపదికన రాష్ట్రంలో ఖాళీ పోస్టులు భర్తీ చేయాలా, అలాగే మీరు ఇస్తా ఉన్న హామీలు నెరవేర్చలేదు కాబట్టి చేస్తే చేయండి, లేకపోతే క్షమాపణ చెప్పి ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ లోకానికి వైద్యులు చెప్పి కూడా ముఖ్యమంత్రి గారికి సూచిస్తూ, వెంటనే గనక రాష్ట్రంలో నిరుద్యోగులు ఆదుకోకపోతే పెద్ద ఎత్తున మీ యొక్క కార్యాలయాలు ముట్టడిస్తాం, మిమ్మల్ని ప్రజాక్షేత్రంలో దోషులుగా నిలబడతాం.